మన టర్మరిక్ క్రాప్ విజిట్ వచ్చాను. ఈ క్రాపు గురించి మీరు కొన్ని యాజమాన్య పద్ధతులు ఎలా పాటించారనేది, ఏం కెమికల్స్ వాడారనేది ఈరోజు మీరు క్లుప్తంగా చెప్పండి.
సార్ నమస్తే సార్, నా పేరు బాలు, కృష్ణచెట్టిపల్లె పంచాయతీ, ప్రతాప్ రెడ్డి కాలనీ, ప్రకాశం డిస్టిక్. మేము వేసి ఇది 60 రోజుల పంట. ఇది మేము 15 రోజుల కిందట ఈ జెంటెక్ సార్ కలిసినప్పుడు ఆ సారు ఇది జెంటెక్ కిట్టు ప్లస్ ఆర్మోరు ఇంకా 28 28 14 35 ఎకరాకి ఒకటిలాగా వేసుకున్నాము. అప్పుడు వేసుకోకముందు పైరు పెరుగుదల అవి సరిగా లేకుండా ఉన్నది, ఇప్పుడు బాగుంది. ఇంకా స్ప్రే పైపాటుగా జెంటెక్ వాళ్ళవే ఇంకా ఏం వాడామంటే చిలాజిను ప్లస్ క్యూరెఫ్, ఇంకా అవాంతరపి, ఇంకా జీమ్యాగు నాలుగు కలిపి స్ప్రే చేసామండి.
జీమ్యాగు.
స్ప్రే చేసి కూడా ఒక 10 రోజులు అవుతుంది. రిజల్ట్ ఏమో బ్రహ్మాండంగా ఉందండి, ఇబ్బంది లేదు. అంతే అండి.
Okay, thank you.
వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనం పెట్టిన డబ్బుకు రిస్క్ ఏమి ఉండదు, న్యాయం జరిగింది.
న్యాయం జరిగింది. మరి అరటి ఎన్ని?
నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
మనస్ఫూర్తి చెప్తున్నా. అరటి ఎన్ని ఎకరాలు ఉంది?
సారు చెప్పమన్నాడని కాదు కాకుండా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Okay okay, thank you. అరటి ఎన్ని ఎకరాలు వేశారు?
అరటి 4 ఎకరాలు వేసామండి.
4 ఎకరాలు. ఇప్పుడు మరి జెంటెక్ వాళ్ళు వాడాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా వాడాలి సార్.
ఓకే, వాడాలి. Okay, thank you sir Balu.
అవి ఇవి అన్ని బస్తాలు వేసుకోవడం కంటే Gentech kit number 1 result.
Okay sir, thank you sir.